శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మణధే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం. విష్ణు సహస్రనామాల్లో నాలుగవ శ్లోకాన్ని ఈరోజు చెప్పుకుందాం. సర్వసర్వశివస్థాను భూతాధిర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర అని. ఈ శ్లోకంలో విష్ణునామాలు 12 ఉన్నాయి. సర్వ శర్వ శివ స్థాను భూతాది నిధిరవ్యయ సంభవ భావన భర్త ప్రభవ ప్రభు ఈశ్వర అని. ఇందులో సర్వ సర్వాయ నమః అని, సర్వుడు అని ఆయనకి పేరు. అంటే సర్వము తానే అయి ఉన్నవాడు అని అర్థం. ఈ సృష్టిలోని సకల జీవవస్తు సముదాయానికి ఆయనే మూల కారణమై ఉంటాడు. ఈ సమస్త జగత్తు కూడా ఆయన నుండి పుట్టి తిరిగి మళ్ళీ ఆయనలోనే లయమైపోతుంది. ఒక సముద్రంలో అలలు చూడండి, అలలు అందులోనే పుడతాయి, కొంతసేపటి వరకు ఉండి తిరిగి మళ్ళీ ఆ అలలే సముద్రంగా మారిపోతూ ఉంటాయి. అలాగే ఈ సమస్త జగత్తు కూడా ఆయన నుండి ఉద్భవించి తిరిగి మళ్ళీ ఆయనలోనే లీనమైపోతుంది. కాబట్టి ఆయన సర్వుడు, సర్వకాలముల యందు ఉన్నవాడు, సర్వజ్ఞానము కలిగినటువంటి వాడు, సర్వత్రా ఉండువాడు, సర్వము తానే అయినటువంటి వాడు. గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ప్రార్థిస్తూ అంటాడు, ఎవ్వని జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం వెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, వానిన్ ఆత్మభవున్ ఈశ్వరునే శరణంబు వేడదన్ అంటాడు.
సమస్తము తానే అయినటువంటి వాడు, ఈ సృష్టి స్థితి లయలకు ఆయనే కారణమైనటువంటి వాడు. ఈ సమస్త జగత్తు కూడా ఎవరి నుండి పుడుతుందో, ఎవరి చేత రక్షించబడుతుందో, ఎవరి యందు తిరిగి లయమవుతుందో, సర్వము తానే అయినటువంటి వాడెవడో అలాంటి ఈశ్వరుని నేను ప్రార్థిస్తున్నాను అంటాడు. కాబట్టి సర్వాయ నమః అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. తర్వాత రెండవది శర్వహ అనే నామం. శర్వహ అంటే నాశనకారకుడు. శృణాతి హినస్తి ఇది సర్వహ, సమస్తమును నాశనము చేయువాడు అని అర్థం. అంటే తనను ఆశ్రయించినటువంటి భక్తుల యొక్క ఆపదలను నాశనం చేస్తాడాయన. లోకంలో అవిద్యని రూపుమాపుతాడాయన. కాబట్టి ఆయన నాశనకారకుడై ఉంటాడు. సర్వసంహారకారకుడైనటువంటి రుద్రస్వరూపునికి నమస్కారము, శర్వాయ నమః అని. ఇక మూడవది శివః. శివుడు అంటే సర్వమంగళకారకుడు అని అర్థం. విష్ణువుకే శివుడని కూడా వేరొక నామం ఉంది. శివకేశవులిద్దరికీ కూడా అభేదమని స్పష్టంగా మనకి తెలుస్తుంది. శివుడు వేరు, కేశవుడు వేరు అని ఉండదు. విష్ణు సహస్రంలో అనేక నామాలు శివుడి యొక్క నామాలు వస్తాయి. అలాగే రుద్రంలో అనేకమైన నామాలు విష్ణువుకి వస్తుంటాయి. ఒకే పరబ్రహ్మానికి వివిధ నామాలు ఉన్నాయే కానీ పరబ్రహ్మం ఒక్కటే. సబ్రహ్మ సశివ సహరిస్యేంద్ర సోక్షర పరమస్వరాట్ అని వేదమే అంగీకరిస్తుంది. ఆ పరబ్రహ్మానికి బ్రహ్మ అని, శివుడని, హరి అని అనేక నామాలున్నాయి. అంతేగాని సోమవారం ఈశ్వరుని ప్రార్థించాలి, శనివారం విష్ణువుని ప్రార్థించాలి అని ఎక్కడా ఉండదు. శివుడన్నా విష్ణువన్నా ఒకటే. ఏకో దేవ శివోవా కేశవోవా, భగవంతుడు ఒక్కటే, శివుడన్నా కేశవుడన్నా ఆయనే. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అని సమస్త దేవతల పేరుతో చేసేటువంటి నమస్కారం ఆ విష్ణువుకే చెందుతుంది. కాబట్టి శివాయ నమః అని శివ పంచాక్షరి మంత్రమే విష్ణు సహస్రంలో వస్తుంది. విష్ణు సహస్రం అనేటువంటిది కేవలం విష్ణువుని మాత్రమే కీర్తించేదని కాదు, ఇది ఒక యూనివర్సల్ ప్రేయర్, సమస్త దేవతల యొక్క ప్రార్థన అని చెప్పవచ్చు. కాబట్టి శివాయ నమః అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక తరువాతది స్థానుహు, స్థానవే నమః అని. తిష్టతి ఇది స్థానుహు, ఒకే చోట కదలకుండా స్థిరంగా ఉన్నవాడు స్థానువు. అంటే సర్వత్రా ఆయనే ఉంటాడు కాబట్టి ఆయన కదలడానికి వేరొక చోటంటూ ఉండదు. కాబట్టి ఆయన స్థానుహు, స్థానవే నమః అని.
ఇక తరువాతది భూతాది భూతాదయే నమః అని. సమస్త జీవరాశులు ఆయన నుండే పుడతాయి కాబట్టి ఆయనే ఈ భూతములన్నిటికీ కూడా ముందున్నవాడు. అంతేకాదు, భూతములు అంటే పంచభూతములు, పృథివ్యాపస్తేజో వాయు ఆకాశములు అనేటువంటివి ఆయన నుండి ఉద్భవిస్తున్నాయి కాబట్టి భూతాదయే నమః అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక తరువాతది నిధిరవ్యయాయ నమః అని. నిధిరవ్యయ, నిధి వేరు అవ్యయం వేరు కాదు. అంటే వ్యయము అంటే తరిగిపోయేది, అవ్యయము అంటే తరిగిపోవన్నది అని అర్థం. అంటే తరిగిపోనటువంటి నిధి వంటి వాడు ఆయన. లోకంలో సంపదలన్నీ తరిగిపోతాయి, మారిపోతాయి, కానీ తరగని నిధి ఏదయ్యా అంటే అది నారాయణ సన్నిధి ఒక్కటి మాత్రమే. ఎంచేతనంటే ఈ పంచేంద్రియాల యొక్క చైతన్యమే ఆయన యొక్క నిధి. కనులు కనిపించడం లేదనుకోండి, చెవులు వినిపించవు, ముక్కుతో వాసన పసిగట్టలేము, నాలుకతో రుచి చూడలేము, శరీరం పైన స్పర్శ జ్ఞానం లేదు అని అనుకుంటే రాయికి మనకి ఏమిటి తేడా ఉంటుంది? అప్పుడు భౌతికంగా ఇన్ని సంపదలు ఉండి ప్రయోజనం ఏమిటి? పంచేంద్రియాల్లో చైతన్య రూపమైనటువంటి ఆయన యొక్క సంపద ఉంది కాబట్టి ఇది తరగని నిధి. కాబట్టి నిధిరవ్యయాయ నమః. నిధి అంటే మరో అర్థం ఉంది. ప్రళయకాలే అస్మిన్ నిధీయతే సర్వం ఇది నిధి అని. ప్రళయకాలమునందు ఈ సమస్త జగత్తు ఎవని యందు నిక్షిప్తమై ఉంటుందో అది నిధి. ఇక తరువాత నామం సంభవ, సంభవాయ నమః అని. సమ్యక్ భవం యస్య సహ సంభవ, సమగ్రమైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి పుట్టుక కలవాడెవడో అతడు సంభవుడు. సంభవము అంటే ఆయన లీలగా అలా వస్తాడు తప్పితే మనలాగా ఏ కర్మబంధాల చేతనో ఆయన పుట్టినటువంటి వాడు కాదు. అథ దుష్ట వినాశనాయ సాధూనాం రక్షణాయ చ స్వేచ్ఛయా సంభవాం ఏవం గర్భ దుఃఖ వివర్జిత అని. దుష్టుల్ని సంహరించడం కోసమని, సాధువుల్ని రక్షించడం కోసమని ఆయన లీలగా వస్తారు. ఆయన వచ్చినప్పుడు గర్భ దుఃఖ వివర్జిత, తల్లికి గర్భ దుఃఖం కూడా ఉండదట. దేవకీ వసుదేవులిద్దరినీ కూడా చెరసాలలో బంధించాడు కంసుడు. అయినా కూడా అర్ధరాత్రిపూట ఆయన యొక్క జననం, కృష్ణ పరమాత్మ యొక్క జననం మహాప్రశాంతంగా ఆ తల్లికి ఏ రకమైనటువంటి గర్భదుఖము లేకుండా పుట్టాడు ఆయన. పుట్టిన వెంటనే ఆయన శంఖ చక్ర గదా పద్మాలు ధరించి ఆయన తల్లిదండ్రులిద్దరికీ కూడా దర్శనం కూడా ఇచ్చాడు. కాబట్టి ఆయన యొక్క పుట్టుక అనేటువంటిది లీలగా వస్తుందే తప్పితే ఆయన యొక్క ఏ కర్మబంధాలకి పుట్టినటువంటి వాడు కాదు. సంభవాయ నమః అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక భావన, భావనాయ నమః అని.
యాదృశీ భావనాః తత్ర సిద్ధిర్భవతి తాదృశీ అని. ఎలాంటి భావనలు కలిగి ఉంటామో ఆయా భావనలే మనకి సిద్ధిస్తాయి. మన యొక్క భావనా రూపంలో ఉంటాడు ఆయన. భావేహి విద్యతే దేవాహ తస్మాత్ భావోహి కారణం అని. భగవంతుడనేటువంటి వాడు మనం చేసుకున్నటువంటి కర్రలోనూ రాతిలోనూ మట్టిలోనూ లేడు, మన భావనలోనే ఉంటాడు ఆయన. అంచేతనే లలితా సహస్రంలో చూడండి, భావనా మాత్ర సంతుష్టాయై నమః అని. భావన చేతనే సంతృప్తి పొందేటువంటి తల్లి ఆవిడ. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక అని భావనాగమ్య ఆమె. భావన చేతనే దొరికేటువంటి తల్లి ఆమె. భావరూపుడై ఉంటాడు కాబట్టి ఆయన భావనారాయణుడు. కాబట్టి భావనాయ నమః అనేటువంటి నామంతో ఆయన్ని కీర్తిస్తాం. ఇక తరువాతి నామం భర్త, భర్త్రే నమః అని. భవర్తి పుష్ణాతి ఇది భర్త. సమస్త జీవరాశుల్ని పోషించేటువంటి వాడు ఆయనే. ఈ జగత్తులో ఏ ఏ జీవికి ఏ ఏ వేళల్లో ఏది కావాలో అది అందించినటువంటి వాడు ఆయన. సమస్త జీవరాశుల్ని పోషించేటువంటి వాడు కాబట్టి ఆయన భర్త అనేటువంటి నామం ఆయనకు వర్తిస్తుంది. భర్త్రే నమః అని. ఇక ప్రభవాయ నమః అని. ప్రకృష్టేన భవః ప్రభవః అంటే ఆయన యొక్క పుట్టుక ఉత్కృష్టమైనటువంటి పుట్టుక. అంటే కేవలం ఒక సామాన్యమైనటువంటి కారణానికి ఆయన పుట్టుక కాదు, ఉత్కృష్టమైనటువంటి ధర్మ సాధన కోసం ఆయన పుడతాడు కాబట్టి ఆయన ప్రభవః అనేటువంటి నామం, ప్రభవాయ నమః అని. ఇక తరువాతది ప్రభుః, ప్రభవే నమః అని. ప్రభువు అంటే సర్వశక్తిమంతుడు అని అర్థం, సర్వాధికారి అని అర్థం. ఆయనే ఈ సర్వ జగత్తుకి సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆయనే ప్రభువై ఉంటాడు. వేదంలో సమూర్ధ ప్రభువు అని చెప్తుంది. ఆయనే ఈ సమస్తమునకు కూడా ఆయనే ప్రభువై ఉంటాడు. ప్రభవే నమః అని ఆయన్ని కీర్తిస్తాం. ఇక ఈ శ్లోకంలో చిట్ట చివరి పదం ఈశ్వర ఈశ్వరాయ నమః అని. ఈశ్వరుడు అంటే సర్వమును శాసించగలిగినటువంటి వాడెవడో ఆయన ఈశ్వరుడు. ఈ సమస్త బ్రహ్మాండమునందున్నటువంటి పంచభూతములు కాని లేదా సూర్యుడు, చంద్రుడు, సమస్త గ్రహమండలాలు అన్నీ కూడా ఎవరి యొక్క శాసనం చేత కదులుతున్నాయో అతడు ఈశ్వరుడు. ఈశ్వరాయ నమః అని ఆయనని కీర్తిస్తాం. సర్వసర్వశివస్థాను భూతాధిర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర అని 12 నామాలు ఈ నాలుగో శ్లోకంలో మనం చెప్పుకున్నాం. తరువాత ఐదో శ్లోకంలో మిగతా నామాలు చెప్పుకుందాం.
సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.